హాయ్ అండి, welcome back to our channel Itlu Me Ishwarya. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది Saturday vlog అనమాట. మా ఐషుకు స్కూల్ ఉంది, సో అందుకే బ్యాగ్ ప్యాక్ చేసుకుంటుంది. ఇవాళ బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేశాను, బియ్యనోకు ఉప్మా చేశాను. సో ఇంకా ఐషు బాక్స్ కూడా అదే పట్టుకెళ్ళిపోతానన్నది. ఇంకా బ్యాగ్తో పాటు ఒక బ్యాగ్తో బుక్స్ కూడా పట్టుకెళ్తుంది అనమాట మా ఐషు. ఎందుకు అంటే ఈరోజు వాళ్ళ స్కూల్లో రీసైకిల్ డే, సో అందుకే ఇంకా యూస్ చేయలేని బుక్స్, వాటర్ బాటిల్స్ అలాంటివి ఏవైనా ఉంటే రీసైక్లింగ్కి యూజ్ అయ్యేలాగా ఏవైనా ఉంటే అవన్నీ పంపించవచ్చు. వీళ్ళు పట్టుకెళ్ళిన వెయిట్ని బట్టి వీళ్ళకి గిఫ్ట్ కూడా ఉంటుందన్నమాట. పాపం లాస్ట్ ఇయర్ యూస్ చేసిన బుక్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక చోట పెట్టుకుంది. నేను మర్చిపోయి అవన్నీ బయట పెట్టేశాను అనమాట. సో ఇంకా కొన్ని బుక్స్ ఉంటే అవి పట్టుకుని వెళ్తుంది. వాటితో పాటు water bottles, Vim liquid bottles ఉంటాయి కదా, అలాంటివి అవన్నీ కూడా పట్టుకుని వెళ్తుంది అనమాట. సో ఈవినింగ్ ఏదో ఒకటి గిఫ్ట్ పట్టుకొని వస్తుంది. ఎవ్రీ ఇయర్ కూడా వీళ్ళ స్కూల్లో ఇలా కండక్ట్ చేస్తారు, చాలా మంచిగా ఉంది కదా. సో లాస్ట్ ఇయర్ కూడా పట్టుకెళ్ళింది అనమాట. థర్టీ కేజీస్ అలా పట్టుకెళ్తే సర్టిఫికేట్ ఒకటి ఇస్తారు, ఇంకా ఏదో గిఫ్ట్ కూడా ఇస్తారంట. సో థర్టీ కేజీస్ అయితే ఉండదు, కానీ ఒక ఫైవ్ కేజీస్ అలా ఉంటుంది అనమాట ఐషో పట్టుకెళ్ళే బుక్స్ అవన్నీ కూడా కలిపి. ఈరోజు సాటర్డే అని చెప్పాను కదా, సో ఇంకా బయట నీట్గా క్లీన్ చేసేసుకుని గడపకి పసుపు రాసేసి ముగ్గులు పెట్టేసుకున్నాను అనమాట. చాలా రోజులు అయిపోతుంది ఇలా ముగ్గులు వేసుకుని, ఈ మధ్యనైతే వెయ్యట్లేదన్నమాట. సో ఇంకా ఈరోజు సాటర్డే అమ్మవారికి దీపం పెట్టుకుంటున్నాను. ఇంకా బనశంకరి అమ్మవారికి దీపం పెట్టుకుని కూడా నేను చాలా రోజులు అయిపోతుంది. ఐషు లంచ్ బాక్స్లోకి ఉప్మా పట్టుకెళ్ళిపోతాను అన్నది కదా, సో అందుకే నాకు చాలా టైం ఉంది. నేను ఇంకా రూమ్స్ అవన్నీ కూడా క్లీన్ చేసేసుకుని బయట కూడా క్లీన్ చేసేసుకుని ముగ్గులు వేసేసుకున్నాను. ఐషుని బస్ ఎక్కించేసి ఇంటికి వచ్చిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దేవుడికి దండం పెట్టుకోవాలి. సో ఇప్పుడైతే ఐషుని తీసుకుని వెళ్తున్నాను అనమాట బస్ ఎక్కించడానికి. ఈరోజు నాకు త్రీ బ్యాగ్స్ ఉన్నాయి, స్కూల్ బ్యాగ్ ఒకటి, లంచ్ బ్యాగ్ ఒకటి, ఇంకా ఎక్స్ట్రా బుక్స్ ఒకటి పట్టుకెళ్తుంది కదా, త్రీ బ్యాగ్స్ కూడా పట్టుకోవాలి. అసలు యాక్చువల్గా ఐషు పట్టుకుంటానంటది కానీ నేనే ఇవ్వను, బరువు మొయ్యలేదని చెప్పేసి నేనే పట్టేసుకుంటాను అనమాట. సో ఈ బ్యాగ్ అయితే రెడీ చేసి పెట్టుకుంది. ఇంకా డ్రింక్ బాటిల్స్ అవి కూడా ఉంటే అవి కూడా పెట్టాను అనమాట. ఇవి కూడా రీసైకిల్కి ఉపయోగపడతాయి కదా, పట్టుకెళ్ళని చెప్పేసి. సో ఒక బ్యాగ్లో అయితే బుక్స్ అన్నీ ఇలా పెట్టేసుకుని పట్టుకుని వెళ్తుంది. దగ్గర దగ్గర ఒక ఫైవ్ కేజీస్ వరకు ఉన్నాయి బుక్స్. సో ఈవినింగ్ వచ్చేటప్పుడు ఏం తీసుకుని వచ్చిందో చూపిస్తాను మీకు. లాస్ట్ ఇయర్ అయితే ఐషుకు ఒక పెన్ వచ్చింది. సో ఈ ఇయర్ ఏమొస్తుందో చూద్దాము. ఇంకా ఐషుని బస్ ఎక్కించడానికి అయితే తీసుకుని వెళ్తున్నాను. ఈ ఫైవ్ కేజీస్ బ్యాగ్ పట్టుకెళ్ళడానికి మేము బరువు మొయ్యలేకపోయాము. ఇంకా నేను బయట పెట్టేశానని చెప్పాను కదా, ఆ బుక్స్ కూడా కలిపి ఉంటే ఒక టెన్ కేజీస్ అయిపోతుంది అనమాట. ఇంకా అవి పట్టుకెళ్ళాలంటే నిజంగానే మా ఐషు పని అయిపోదును. సో ఐషుని బస్ ఎక్కించేసి ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. అమ్మవారికి దీపం పెట్టుకుంటున్నానని చెప్పాను కదా, ఇది ఫిఫ్త్ వీక్. సో అందుకే ఇది నిమ్మకాయలు అయితే కడుక్కుని పెట్టుకున్నాను అనమాట. వాటిని కట్ చేసేసి దీపం పెట్టుకోవడానికి రెడీ చేసుకోవాలి. ఇంకా ఫస్ట్ అయితే కాళ్ళకి పసుపు రాసేసుకుంటున్నాను. అమ్మవారికి దీపం పెట్టుకునేటప్పుడు కాళ్ళకి పసుపు అయితే ఖచ్చితంగా రాసుకుంటాను అనమాట. సో ఇంకా నిమ్మకాయలని ఇలా దీపం పెట్టుకోవడానికి వీలయ్యేలాగా ఇలా చేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇంకా కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకున్నాను. ఐదు నిమ్మకాయలు కాబట్టి మొత్తం పది వస్తాయి. అమ్మవారికి దీపం నూనెతో కాదు ఆవు నెయ్యితో పెట్టుకోవాలి. సో ఇంకా ఆవు నెయ్యి కూడా రెడీగా పెట్టేసుకున్నాను.
పువ్వొత్తులు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. అవైతే ఇక్కడ మంచిగా దొరకట్లేదన్నమాట. ఏంటో గట్టిగా ఉంటాయి, మైదా పిండి అంటించేసినట్టుగా ఉంటాయి అన్నమాట, అస్సలు బాగోవు. సో అన్న వచ్చేటప్పుడు పెద్ద ప్యాకెట్ ఒకటి పంపించిందమ్మ, ఇంకా అవే వేసుకుని పెట్టుకుంటున్నాను. అక్కడవైతే మనవి దూదుతో చేసినట్లుగా బాగుంటాయి. ఇక్కడ దూదు కూడా ఎంతో వెరైటీగా ఉంటుందన్నమాట, అస్సలు బాగోదు. ఇంకా గట్టి గట్టిగా ఉంటాయి, ఏదో మైదా పిండితో స్టిక్ చేసేస్తే ఎలా ఉంటాయి, సో అలా ఉంటాయి. ఎప్పుడైనా చూపిస్తాను, నా దగ్గర ఉంటుందన్నమాట ఒక ప్యాకెట్. పూజ కోసం అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. నిమ్మకాయలు అన్నీ రెడీగా పెట్టుకొని బొట్లు పెట్టుకుని ఉంచుకున్నాను కదా. రెండు రెండు ఒత్తులు పెట్టాలన్నమాట ఒక్కొక్క దాంట్లోని. ఇంకా ఒత్తులు అవన్నీ కూడా పెట్టేసుకుని పువ్వులు అవి పెట్టేసుకుని రెడీ చేసేసుకుంటున్నాను. ఇప్పటికి నాకు ఫోర్ వీక్స్ కంప్లీట్ అయిపోయిందనమాట అమ్మవారికి దీపం పెట్టుకోవడము. ఇది ఫిఫ్త్ వీక్. ఫోర్ వీక్స్ కూడా నాకు చాలా రోజులు అయిపోతుంది కంప్లీట్ చేసేసుకుని. ఫిఫ్త్ వీక్ నుంచి కుదరలేదనమాట, అలా అలా గడిచిపోతుంది. ఈ వీక్ నెక్స్ట్ వీక్ పెట్టుకుందాం, తర్వాత వీక్ పెట్టుకుందాం అన్నట్టుగా ఏదో ఒకటి వస్తుంది, ఆగిపోతుంది అనమాట. సో అందుకే ఇంక కుదరలేదు. ఈ వీక్ ఎలా అయినా సరే అమ్మవారికి దీపం పెట్టుకోవాలని చెప్పేసి ఇంకైతే అనుకున్నాను. సో ఇంకా పూజకి కావాల్సినవన్నీ కూడా ఆర్డర్ పెట్టించుకుని ఈ రోజైతే అమ్మవారికి ఫిఫ్త్ వీక్ దండం పెట్టేసుకుంటున్నాను అనమాట. టోటల్ నేను నైన్ వీక్స్ మొక్కుకున్నాను. సో ఇది వచ్చేసి నాది ఫిఫ్త్ వీక్. ఇక్కడ బనశంకరి అమ్మవారి గుడి ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. మనం ఫ్రైడే కానీ ట్యూస్డే కానీ వెళ్ళామంటే అస్సలు ఖాళీ ఉండదు. జస్ట్ దర్శనం అవడానికి కూడా చాలా టైం పట్టేస్తుంది, అస్సలు ఖాళీ ఉండదు. నార్మల్ డేస్లో అంటే థర్స్డే కానీ సాటర్డే కానీ వెళ్ళామంటే అమ్మవారిని ప్రశాంతంగా చూడొచ్చు. ఇంకా దేవుడికి దండం పెట్టుకుని ప్రశాంతంగా రావడానికి ఉంటుంది అనమాట. సో ఫ్రైడే వెళ్ళామంటే మాత్రం అస్సలు ఖాళీ ఉండదు. ఒకసారి మేము ఫ్రైడే వెళ్ళాము, అంటే అవాళ నా బర్త్డే అనమాట. సో బర్త్డే రోజు అమ్మవారి గుడికి తీసుకెళ్ళమంటే తీసుకుని వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అవును ఇవాళ ఫ్రైడే కదా అనుకున్నాము. అసలు పార్కింగ్ కూడా ప్లేస్ లేక ఎంత ఇబ్బంది అయిపోయిందో, అస్సలు ఖాళీ లేదనమాట టెంపుల్ లోపల. సో సాటర్డే వెళ్తే కనుక ప్రశాంతంగా అమ్మవారిని దర్శనం చేసుకుని రావచ్చు. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేసి అమ్మవారికి హారతి కూడా ఇచ్చేసాను. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట అమ్మవారికి దీపం పెట్టుకుంటేని. పూజ ప్రశాంతంగా కంప్లీట్ చేసేసుకున్నాను. తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాను అనమాట. ఇంక ఇప్పుడు వచ్చి లంచ్ ప్రిపేర్ చేయాలి. సో ఇంకా రైస్ పెట్టేశాను, ఇంకొక వైపు రసం పెట్టాను అనమాట. ఇంకా మా హస్బెండ్ ఏమో ఇన్స్టామార్ట్ నుంచి ఏవో కొన్ని ఆర్డర్ చేశారు. అసలు ఏంటా అని నేను కూడా చూస్తున్నాను ఇప్పుడే. ఇంకా మ్యాంగోస్ ఆర్డర్ చేశారనమాట. మ్యాంగో సీజన్ అయిపోతుంది కదా, సో మ్యాంగోస్ ఆర్డర్ చేయండి అని అడిగాను. సో ఆల్రెడీ నిన్న ఆర్డర్ చేశారు, మళ్ళీ ఈరోజు కూడా ఆర్డర్ చేశారనమాట మ్యాంగోస్, మళ్ళీ సీజన్ అయిపోతుందని చెప్పేసి. ఇంకా ఇవి వచ్చేసి నేరేడుకాయలు. సో ఇంక ఇవైతే రెగ్యులర్గా సీజనల్ ఫ్రూట్ కాబట్టి ఈ సీజన్లోనే దొరుకుతుంది కదా, సో అందుకే ఇంకా రెగ్యులర్గా ఆర్డర్ చేస్తారనమాట. చాలా మంచిది కదా ఇవి కూడాని. నేరేడుకాయలు కూడా ఆర్డర్ చేశారు. తర్వాత ఇంకా ములక్కాళ్ళు ఒకటి, ఇంకా గార్లిక్ పచ్చిమిరపకాయలు ఆర్డర్ చేశారనమాట. ఓరియో బిస్కెట్స్ నేను అస్సలు ఆర్డర్ పెట్టొద్దని చెప్పాను, మా చిన్నోడు అడిగాడని చెప్పేసి మళ్ళీ పెట్టారనమాట. నేనైతే ఈ మధ్యన ఓరియో బిస్కెట్స్ అయితే అస్సలు ఆర్డర్ చెయ్యొద్దని చెప్తున్నాను. చిప్స్ ఒకటి, ఓరియో బిస్కెట్స్ ఒకటిని. పిల్లలకైతే బయట నుంచి ఇలా చిప్స్, ఓరియో బిస్కెట్స్ ఇలాంటివి పెట్టడం అయితే చాలా తగ్గించాను అనమాట, అసలు పెట్టనివ్వట్లేదు నేను. ఇంకా వంకాయలు ఆర్డర్ చేశారు కదా, అసలు యాక్చువల్గా ఎందుకు ఆర్డర్ చేశారంటే గుత్తి వంకాయ కర్రీ కావాలని అడిగారు మా హస్బెండ్. సో ఇంట్లో వంకాయలు లేవని చెప్తే ఇంకా వాటి కోసమని ఇన్స్టామార్ట్లో ఆర్డర్ చేశారు. ఇన్స్టామార్ట్లో ఆర్డర్ చేసుకుంటే మనకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఆర్డర్ అయితే తీసుకొచ్చి ఇంటికి ఇచ్చేస్తారనమాట. సో ప్యాకెట్లో అయితే వంకాయ, ఒక వంకాయ అయితే బాగా పాడైపోయింది.
సో ఇంకా దాన్ని అయితే ఫోటో తీసి పెట్టారనమాట. ఫోటో తీసి పెడితే ఇంకో వెంటనే ఒక టెన్ మినిట్స్లో వేరే ప్యాకెట్ తీసుకుని ఇచ్చారు. సో ఇదే అనమాట, మొత్తం కుళ్ళిపోయినట్టు అయిపోయింది ఒక వంకాయ. దాని గురించి కంప్లైంట్ చేస్తే ఇంకా వేరే ఒక హాఫ్ కిలో వంకాయలు అయితే తీసుకొచ్చి ఇచ్చారనమాట. సో ఇంకా వీటితో అయితే ఇప్పుడు గుత్తి వంకాయ కర్రీ చేస్తాను. ఇంకా నిన్న నైటే రెండు బాక్సులతో ఆర్డర్ చేశారు మ్యాంగోస్. మళ్ళీ ఇప్పుడు ఇంకొక బాక్స్ ఆర్డర్ చేశారనమాట. బాక్సులు అయితే పెద్దగా ఉన్నా కానీ అందులో కేజీకి రెండు ఒకటి అలా తూగుతాయి అంతే. సో ఇంకా ఇవాళ ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే గుత్తి వంకాయ కర్రీ చేసేసాను. రసం ఆల్రెడీ పెట్టేశాను, రైస్ కూడా పెట్టేశాను కదా. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. ఎందుకంటే వంకాయలు లేతగా ఉన్నాయి. వంకాయలు లేతగా ఉంటే టేస్ట్ బాగుంటుంది కదా కర్రీ. సో చాలా బాగుందన్నమాట కర్రీ. ఇంకా రసం ఆల్రెడీ పెట్టేశానని చెప్పాను కదా, ఇంకా రైస్ కూడా పెట్టేశాను. సో మొత్తం గిన్నెలు అవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. సో కిచెన్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది. కొన్ని గ్రాసరీస్ కావాలి అంటే ఇవన్నీ ఆర్డర్ చేశారనమాట. సో కావాల్సిన గ్రాసరీస్ అసలు యాక్చువల్గా డీమార్ట్కి వెళ్ళి తెచ్చుకుందాము అనుకున్నాము. కాకపోతే మొత్తం గ్రాసరీస్ అన్నీ ఏం అవసరం లేదు. చపాతీ పిండి, పల్లీలు, శనగపిండి ఇలా కొంచెం కొంచెం లాస్ట్కి వచ్చేసినాయి. ఇంక ఇవన్నీ అయితే అమెజాన్లో ఆర్డర్ చేశాను. ఇంక ఎలాగో ఆర్డర్ చేస్తున్నానని చెప్పేసి షుగర్ కూడా ఒక ఫైవ్ కేజీస్ ప్యాకెట్ ఆర్డర్ చేస్తారనమాట. డీమార్ట్కి వెళ్ళాము అంటే మనకి అవసరం ఉన్న వాటికన్నా అనవసరమైనవి అన్నీ తెచ్చుకుని బిల్ అయితే పెద్ద బిల్ చేసుకుంటాం కదా. సో ఇంకెందుకులే డీమార్ట్కి అని చెప్పేసి అమెజాన్లో అయితే ఆర్డర్ చేసేసారు. ఇంకా ఈవినింగ్ ఐషుని పిక్ చేసుకోవడానికి వెళ్ళాను అనమాట. అవన్నీ కూడా ఇంకా సర్దుకోవాలి. గ్రాసరీస్ వచ్చినాయి అంటే అవన్నీ సర్దడం పెద్ద పని అయిపోతుంది. ఎందుకంటే గ్రాసరీస్ పెట్టుకునే టబ్ ఉంది కదా, ఆల్రెడీ కొన్ని గ్రాసరీస్ ఉన్నాయి. సో ఇంకా ఇవి పట్టవన్నమాట. వీన వీటన్నింటినీ షెల్ఫ్లో సర్దడానికి నా పని అయిపోయినట్టే. ఇంకా మా ఐషుని పిక్ చేసుకుని ఇంటికి వచ్చేసాను. సో మార్నింగ్ అయితే ఒక ఫైవ్ కేజీస్ పట్టుకుని వెళ్ళింది కదా, ఇంకా దానికైతే ఏమొచ్చినాయి అంటే ఒక బుక్ వచ్చిందనమాట క్లాస్మేట్. ఇంకా వాటితో పాటు ఒక స్కెచెస్ సెట్ ఒకటి వచ్చింది. ఇంకా దాంతోపాటు ఒక టూ పెన్స్ కూడా ఇచ్చారనమాట. ఇవే ఆ పెన్స్. ఈ ఇయర్ అయితే ఎక్కువ ఇచ్చారు. లాస్ట్ ఇయర్ అయితే ఓన్లీ పెన్ ఒకటే ఇచ్చారు. కానీ పిల్లలకి ఒక అవేర్నెస్ లాగా ఉంటుంది ఇలాంటి కండక్ట్ చేయడం వల్ల. ప్రతి స్కూల్లోని కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తే బాగుంటుంది. మా ఇష్యూ స్కూల్లో అయితే చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్ ఇలాంటివన్నీ కండక్ట్ చేస్తారనమాట. ఇంకా మా చిన్నోడికైతే స్కెచెస్ ప్యాకెట్ ఉంది కదా, దాని మీద పడ్డాయి అనమాట కళ్ళు, అది కావాలని అడుగుతున్నాడు. సో ఇంకా వాళ్ళ అక్క అయితే తీసుకోమని ఇచ్చేసింది. ఇంకా మా చిన్నోడు డబ్బులు దాచుకునే డబ్బా ఇది. సో ఖాళీ అయిపోయింది, ఎందుకంటే మా చిన్నోడు ఈ డిబ్బీలో దాచుకుంటున్నాడు కదా డబ్బులు. సో అందుకనే ఇంకా ఆ డబ్బా అయితే మా ఇషుకి ఇస్తున్నాను అనమాట. మా ఇషుని డబ్బులు దాచుకోమని చెప్పేసి అందులోని. దీనికైతే లాక్ లాక్ ఉందని చెప్పాను కదా, సో వాళ్ళ డాడీ అయితే లాక్ చేసేసారు. పాపం మా చిన్నోడికి తెలియట్లేదు అనమాట ఎలా ఓపెన్ చేయాలో. ఇప్పుడు వాళ్ళ డాడీ దగ్గర డబ్బులు తీసుకుని మళ్ళీ డిబ్బీలో వేసుకుంటున్నాడు. ఇప్పుడు మా చిన్నోడు వేసుకున్నాడు కదా షర్టు, ఆ షర్టు వారానికి ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ వేసుకుంటున్నాడు. ఎందుకంటే మా చిన్నోడు ఫేవరెట్ షర్ట్ అంటే అది. ఈ ఇయర్ సంక్రాంతికి తీసుకున్నాం అనమాట దాన్ని. సో ఇంకా చాలా బాగా నచ్చింది మా చిన్నోడికి. ఇంకా నేను వాష్ చేసి కబోర్డ్లో పెట్టడం, ఇంకా మా చిన్నోడు తీసుకుని వేసేసుకోవడం అనమాట. రోజు అదే షర్ట్ వేసుకున్నట్టు ఉంటుంది, వేరేది వేసుకోమని చెప్పినా కూడా వినట్లేదు. ఆ షర్ట్ కనిపించిందంటే చాలు ఇంకా అదే వేసేసుకుంటున్నాడు అనమాట, ఎన్నిసార్లు చెప్పినా కూడాని.
మీలో కూడా ఎవరైనా ఉన్నారా అలాగా నచ్చిన డ్రెస్ ఉంటే కనుక రెగ్యులర్గా అదే డ్రెస్ వేసుకునే వాళ్ళు ఉంటే కనుక కామెంట్ చేయండి. నేనైతే అలా కాదు, కానీ ఇంకా మా హస్బెండ్ అయితే సేమ్ అలానే అనమాట. కొత్త టీ షర్ట్స్ ఆర్డర్ చేసుకున్నారంటే ఇంకా పాత టీ షర్ట్స్ జోలికే పోరు, కొత్త టీ షర్ట్సే వేసుకుంటారనమాట. సేమ్ మా చిన్నోళ్ళలాగే. మా చిన్నోడు వాళ్ళ డాడీ ఇద్దరు ఒకటే అనమాట బట్టల విషయంలోని. ఇంకా ఇందాక గ్రాసరీస్ వచ్చినాయి కదా, సో ఇంకా అవైతే ఏం సర్దలేదు. ఇంకా గ్రాసరీస్ పెట్టే డబ్బా ఖాళీ లేదనమాట. ఇంకా అదంతా ఖాళీ చేసి మళ్ళీ ఒకసారి సర్దుకోవాలి. స్వీట్ కార్న్ తింటానని అడిగారు, సో అందుకే ఇంకా స్వీట్ కార్న్ అయితే ఉడకబెడుతున్నాను. ఈ లోపల ఏంటి అంటే మ్యాంగో కట్ చేసేస్తున్నాను అనమాట. త్రీ బాక్సెస్ పెట్టారు కదా, మళ్ళీ కట్ చేసి ఇవ్వకపోతే పాడైపోతున్నాయి మ్యాంగోస్. సో ఇంకా పిల్లలకైతే మ్యాంగోస్ కట్ చేసి ఇచ్చేసాను. తర్వాత ఈ గ్రోసరీస్ అన్నీ సర్దాలి, కొన్ని ఉన్నాయని చెప్పాను కదా, ఈ డబ్బా అయితే ఖాళీ చేశాను అనమాట మెల్లిగాని. సో ఇంకా వీటిలో అయితే కొన్ని సర్దేసుకుంటాను, ఇంకా మిగిలినవి అయితే షెల్ఫ్లో పెట్టేసుకుంటాను అనమాట, ఆయిల్ ప్యాకెట్స్ అలాంటివి. ఫస్ట్ అయితే ఈ బాస్కెట్లో మొత్తం సర్దేశాను. తర్వాత మళ్ళీ అవన్నీ కూడా తీసి మళ్ళీ ఇంకొకసారి సర్దాను అనమాట. తర్వాత మళ్ళీ ఆయిల్ ప్యాకెట్స్ అన్నీ బయటికి తీసేసి మళ్ళీ ఇంకొకసారి సర్దాను. మూడు సార్లు సర్దాల్సి వచ్చింది ఈ బాస్కెట్లోని, ఎందుకంటే ఆయిల్ ప్యాకెట్స్ అడిగిన పెట్టేస్తే ఏమైనా అవుతాయని చెప్పేసి మళ్ళీ బయటకి తీసేసాను. ఏవైతే నాకు ఇంకా అవసరం లేదో అవన్నీ అడిగిన పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఈ గ్రోసరీస్ సర్దడం చాలా పెద్ద తలకాయ నొప్పి అసలు. ఇంత సర్దినా కూడా ఇంకా చూసారు కదా ఆయిల్ ప్యాకెట్స్ అవి పెట్టాను కదా, మళ్ళీ బయటికి తీసేసాను అనమాట. అలా త్రీ టైమ్స్ సర్దాల్సి వచ్చింది. సో చాలా టైం పట్టేసింది ఇవి సర్దడం కోసం. ఇంకా ఫైనల్గా ఎలాగోలాగైతే సర్దేసుకున్నాను గ్రోసరీస్ అవన్నీ కూడాని. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే పూరి చేస్తున్నాను అనమాట. నాకు కూడా ఎలాగో వారమే కాబట్టి ఇంకా మిగిలిన వాళ్ళు కూడా ఇంకా రైస్ తినము పూరి చేయమని అడిగారు పిల్లలు ఆయనని. సో అందుకే ఇంకా పూరి చేసేస్తున్నాను. కర్రీ ఆల్రెడీ అయిపోయిందనమాట, చేసేసాను. పూరి వేయించేసేసుకుంటే ఇంకా అయిపోయినట్టే. ఈ మధ్యన మా ఐషు అయితే పూరి తినట్లేదు. ఐషు కోసం చపాతీ కూడా కాల్చేస్తాను. రెండింటికి ఒకటే కుర్మాలాగా చేసేసాను అనమాట, ఆనియన్ కుర్మాలాగా. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, పూరీలోకి చపాతీలోకి కూడా బాగుంటుంది. సో ఇంకా పూరీలు అయితే వేయించేసుకుంటున్నాను. సో ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీలో ఎవరైనా కానీ బనశంకరి అమ్మవారి గురించి తెలిస్తే కనుక కామెంట్ చేయండి. నేను టూ టైమ్స్ వెళ్ళాను అంతే టెంపుల్కి. మేము ఉంటున్న ప్లేస్ నుంచి అమ్మవారి టెంపుల్ చాలా దూరము. సో ఒక టూ టైమ్స్ వెళ్ళాను, మళ్ళీ వెళ్ళాలన్నమాట. కాకపోతే సాటర్డే వెళ్ళాలి, ప్రశాంతంగా అమ్మవారిని దర్శనం చేసుకుని రావడానికి ఉంటుంది. ఇక్కడతో వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.